రాధిక ఒక చైతన్యవంతమైన అందమైన అమ్మాయి. తన తల్లిదండ్రులైన నీరజ రాకేష్ ఒక్కగాని ఒక్క ముద్దుల కూతురు. ఆమె తల్లిదండ్రులు నీరజ రాకేష్ హైదరాబాద్లో చిన్న క్లాత్ బిజినెస్ నడిపేవారు. పెద్దగా సంపద లేకపోయినా తమ కూతురికి మంచి చదువు అందించాలనే తపనతో ఆమెను ఇంజనీరింగ్ చదివించారు. కష్టం దాచిపెట్టే తల్లిదండ్రులకు సుఖం తీసుకురావాలని కోరుకునే రాధిక చదువులో మంచిగా రాణించింది. ఇంజనీరింగ్ పూర్తి చేసి ఒక ప్రముఖ ఎంఎన్సీలో ఉద్యోగం సంపాదించింది. అమ్మా నాన్నలు ఇప్పుడు మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయాలి అని భావించారు. ఇక మ్యాట్రిమోనియల్ వెబ్సైట్స్లో బయోడేటాలు వెతకడం మొదలుపెట్టారు. అదే సమయంలో మరో కుటుంబం కూడా వారి కొడుకు కోసం సంబంధాలు చూస్తున్నారు. ఆ కుటుంబం మూర్తి లక్ష్మి కుటుంబం. వారిది ఓ మధ్యతరగతి కుటుంబం. కొడుకు అరవింద్ సివిల్ ఇంజనీర్ పూర్తి చేసి ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేస్తున్నాడు. తండ్రి ఫార్మల్ బిజినెస్ చేసేవారు. తల్లి గృహిణి. చెల్లెలు స్వాతి డిగ్రీ చదువుతోంది. అయితే అరవింద్ స్వభావం మాత్రం కొంచెం భిన్నం. ఇంట్లోనే కాదు, ఆఫీసులో కూడా చాలా ఆలస్యంగా అశ్రద్ధగా ఉండేవాడు. మద్యం సేవించడం, పొగ తాగటం అతనికి అలవాటు. పెళ్ళైన తర్వాత మారిపోతాడేమో అనే ఆలోచనతో అతని తల్లిదండ్రులు కూడా పెళ్లి సంబంధాల కోసం చూస్తున్నారు. మ్యాట్రిమోనియల్ వెబ్సైట్ ద్వారా రాధిక తల్లిదండ్రులకు అరవింద్ వివరాలు కనిపించాయి. మూర్తి గారిని సంప్రదించి రెండు కుటుంబాలు కలుసుకున్నాయి. ఒక మంచి రోజు ఫిక్స్ చేసి ఫ్యామిలీ మీటింగ్ జరిపారు. ఆ రోజున అరవింద్ అతనికి తగ్గట్టు నటిస్తూ, నాకు ఎటువంటి చెడు అలవాట్లు లేవు, సమయపాలనకి చాలా ప్రాముఖ్యత ఇస్తాను. రాధిక ఆ మాటలు నమ్మేసింది. పెళ్లికి అంగీకరించింది. పెళ్లి 2 వారాల ముందు అరవింద్ ఉద్యోగం పోయింది. కారణం, అతను పనిలో నిర్లక్ష్యంగా ఉన్నాడు. ఒకరోజు పూర్తిగా మద్యం తాగి సైట్లో పనిచేయలేదు. అతని ఆధ్వర్యంలో పనిచేసిన కూలీలు అతని ఆదేశాలు లేకుండానే బిల్డింగ్ స్లాబ్ వేసేశారు. 2 రోజుల్లో అది కూలిపోయి ఇద్దరు కూలీలు తీవ్రంగా గాయపడ్డారు. అతన్ని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేశారు. కానీ ఈ నిజాన్ని రాధిక తల్లిదండ్రులకు చెప్పకుండా జాబ్ క్విట్ చేశాను, కొత్తది చూసుకుంటున్నాను అని అబద్ధం చెప్పాడు. రాధిక కుటుంబం ఏమీ అనుమానించకుండా పెళ్లిని అంగీకరించారు. ఘనంగా పెళ్లి జరిపించారు. సంగీత్, హల్దీ, రిసెప్షన్ అన్నీ అంగరంగ వైభవంగా జరిగాయి. పెళ్ళైన తర్వాత అరవింద్ ఇంటర్వ్యూలంటూ డబ్బులు తీసుకుని స్నేహితులతో ఎంజాయ్ చేయడం, ఇంట్లో ఏ పని చేయకపోవటం, సోఫాలో పడుకొని టీవీ చూడటం, అతను కనీసం తిన్న ప్లేటైనా కడగకపోవటం, చాలా అలసత్వంగా ప్రవర్తించేవాడు. రోజులు గడుస్తున్నాయి. అతను ఉద్యోగం లేనివాడుగా ఇంట్లోనే ఉండిపోయాడు. ఇక గృహ సంసారం మొత్తం రాధిక భుజాల మీద పడింది. తన జీతంతో ఇంటి ఖర్చులు, కిరాయి, కరెంటు బిల్లులు అన్నీ సర్దుకుంటూ వచ్చేది. ఒకరోజు రాత్రి రాధిక అరవింద్ దగ్గరికి వచ్చి మృదువుగా ఇలా అడిగింది.
అరవింద్, మన పెళ్ళికి ఇప్పటికీ 6 నెలలు అయ్యింది. ఇప్పటికీ నా జీతంతోనే ఇంటి ఖర్చులు చూసుకుంటున్నాను. మన ఇంటి అద్దె కూడా ఇవ్వలేకపోతున్నావు. ఇంకా ఎంతకాలం ఇలా కొనసాగిస్తావు? నేనేమైనా రిఫరెన్స్ ఇచ్చి ఉద్యోగం ఇప్పించనా? అరవింద్ కోపంగా, నా టాలెంట్తోనే నేను ఉద్యోగం సంపాదిస్తా, అప్పటి వరకు నన్ను అడగకు. ఇలా సంవత్సరం గడిచిపోయింది. కానీ అరవింద్ మాత్రం మారలేదు. పొగ త్రాగటం, మద్యం సేవించడం, స్నేహితులతో అలా ఇలా తిరగటం, అలా కాలం గడిపేవాడు. అతని తల్లిదండ్రులు ప్రతిరోజు అతనితో మాట్లాడేవారు. బాబు, నువ్వు మారాలి, ఇప్పుడు కుటుంబ బాధ్యతలు నీపై ఉన్నాయి అని మూర్తిగారు బుద్ధి చెప్పే ప్రయత్నం చేసేవారు. అరవింద్ ఎంత చెప్పినా వినకపోగా బాగా అప్పులు చేశాడు. తల్లిదండ్రులు చివరికి ఒక నిర్ణయం తీసుకున్నారు. అరవింద్ చేసిన అప్పులను తీర్చడానికి వాళ్ళ వ్యాపారాన్ని అమ్మేశారు. బ్రతుకు తెరువు పోయినా కొడుకు మారతాడేమోనని ఆశపడ్డారు ఆ ముసలి తల్లిదండ్రులు. ఒకరోజు అరవింద్, రాధిక, అమ్మ కంటి ఆపరేషన్ చేయించుకోవాలి, చాలా ఖర్చు, నీ బంగారు గొలుసు ఇస్తే వాళ్ళు లోన్ తీసుకుని ఆపరేషన్ చేయించుకుంటారు. అతని మాటలు వినగానే రాధిక నిశ్శబ్దంగా ఆలోచించింది. ఇది అత్తమామలకు సహాయం చేసే అవకాశం అని భావించి తన గొలుసును అతనికి ఇచ్చేసింది. ఆ గొలుసుతో బ్యాంక్ లోన్ కాదు, తాకట్టు పెట్టి బెంగళూరు ట్రిప్కి స్నేహితులతో కలిసి వెళ్ళాడు. అతని స్నేహితులతో కలిసి 3 రోజుల పాటు ఖర్చుల గురించి ఆలోచించకుండా చక్కర్లు కొట్టాడు. లగ్జరీ హోటల్స్, తాగుళ్ళు, పార్టీలు, డబ్బంతా అయిపోయింది. రాధిక మాత్రం ఇంట్లో అతని తల్లి ఆరోగ్య పరిస్థితిని ఆలోచిస్తూ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ వేచి చూసింది. ఒకరోజు రాధికకి ఎక్కడో చిన్న అనుమానం వచ్చింది. అవును, అత్తగారి ఆపరేషన్ అయింది కదా, ఒకసారి ఫోన్ చేసి మాట్లాడితే బాగుంటుంది అని రాధిక అత్తగారికి ఫోన్ చేసింది. అత్తమ్మ, నీ కంటి ఆపరేషన్ ఎలా జరిగింది? గొలుసు లోను పెడితే వచ్చిన డబ్బులు సరిపోయాయా? ఆమె ఆశ్చర్యపోతూ, ఆపరేషనా? హా, భగవంతుడి దయ వలన మంచిగా జరిగింది. ఖర్చంతా మా అమ్మాయి స్వాతి చూసుకుంది. గొలుసు లోన్ ఏంటమ్మా అని అమాయకంగా అడిగింది. అప్పుడు రాధిక, ఆపరేషన్కి అబ్బాయి మీరు ఇబ్బందుల్లో ఉన్నారని గొలుసు అడిగాడు అత్తమ్మ. అతను నిన్ను మోసం చేశాడు రాధిక. ఆపరేషన్ ఖర్చంతా మా అమ్మాయి స్వాతి చూసుకుంది. ఈ మాట విన్న రాధిక ఒక్క క్షణం కుంగిపోయింది. నన్ను ఇలా మోసం చేశాడా అని రాధికకు ఒక్కసారి గుండెల్లో గుణపం దిగినట్లు అనిపించింది. ఒకరోజు ఆఫీసులో రాధిక కోపంతో బాధతో ఏడుస్తోంది. స్ఫూర్తి ఆమె స్నేహితురాలు, ఏమైంది రాధిక, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. అప్పటి వరకు ఎవరికీ చెప్పని తన బాధను, నిశ్శబ్దంగా భరించిన తన వేదనను ఆమె ఒక్కసారిగా చెప్పింది. స్ఫూర్తి ఆశ్చర్యపోతూ, ఇంత జరుగుతుంటే ఎందుకు నీ తల్లిదండ్రులకు చెప్పడం లేదు? వాళ్ళకి ఈ విషయాన్ని చెప్పి బాధ పెట్టడం నాకు నచ్చదు. స్ఫూర్తి అర్థం చేసుకుంది. ఏమాత్రం ఆలస్యం చేయకు రాధిక, నీ భవిష్యత్తు గురించి ఒకసారి ఆలోచించు అని చెప్పింది. ఆమె స్వంతంగా విచారణ చేసి అరవింద్ ఉద్యోగం నుండి ఎందుకు సస్పెండ్ అయ్యాడో అసలు కారణం రాధికకి తెలుసుకుని చెప్పింది.
రాధిక తట్టుకోలేక ఇంట్లోని తన సామాన్లు సర్దుకుంది. ఇక నేను వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుంది. అది గమనించిన అరవింద్ చివరికి ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. ఒక తప్పుడు జాబు ఆఫర్ లెటర్ తయారు చేసి తన జీమెయిల్లో సేవ్ చేసుకుని ప్రింట్ తీసుకుని రాధికను అడ్డుకున్నాడు. రాధిక, నా మీద నమ్మకం పెట్టుకో, నాకు మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది, ప్లీజ్ వెళ్ళిపోకు అని చేతులు జోడించి ఆమెను ప్రాధేయపడ్డాడు. కానీ ఆఫర్ లెటర్ తీసుకున్న రాధిక ఒక్క క్షణం మౌనంగా నిలబడి తర్వాత చింపేసింది. అరవింద్ ఆశ్చర్యపోయాడు. ఏం చేస్తున్నావు? ఇది నిజమైన ఆఫర్ లెటర్ కాదు, ఇది నీ మోసం. నీ మెయిల్ నేను నా ఫోన్కు సింక్ చేశాను. నువ్వే దీన్ని క్రియేట్ చేసి సేవ్ చేసుకున్నావు. నన్ను మళ్ళీ మోసం చేయాలనుకున్నావు. అరవింద్ తన ఉద్దేశం పట్టుబట్టేలోపే రాధిక ఇంట్లో నుంచి నిశ్శబ్దంగా బయటకు తన సామాన్లతో వెళ్ళిపోయింది. తల్లిదండ్రుల వద్దకు వెళ్ళిన రాధిక కన్నీళ్లతో అన్నీ చెప్పింది. వాళ్ళ బాధ చెప్పలేనిది. మూర్తి, లక్ష్మి కూడా తన కొడుకు చేసిన పనులకు బాధపడ్డారు. ఇప్పటికైనా అతను మారాలి అని అనుకున్నారు. కానీ అతను మారలేదు, మారలేకపోయాడు. రాధిక విడాకులకు అప్లై చేసింది. ఇప్పుడు తల్లిదండ్రుల సహాయంతో కొత్త జీవితాన్ని రాధిక ప్రారంభించింది. నేను ఎప్పుడూ ఓపెన్ మైండ్గా ఉండాలని అనుకున్నా, కానీ పెళ్లి పోరితో మోసపోయాను. ఏ ఆడబిడ్డకు ఇలాంటి బాధ కలగ అని రాధిక తనలో తాను అనుకున్నది. నేను నిజమైన బంధాలను నమ్ముతాను. ఒకరి జీవితాన్ని నాశనం చేసే సంసారం కంటే ఒంటరిగా జీవించడమే మేలు అని రాధిక అనుకున్నది. ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే, రాధిక ఎప్పుడైతే దూరమైందో అప్పుడు అరవింద్కి అన్నీ తెలిసి వచ్చాయి. మనిషి విలువ ఏంటో తనకి అర్థమైంది. అతను చేసిన పనులకు పశ్చాత్తాపడి జీవితాన్ని మెరుగుపరుచుకోవాలి అనుకున్నాడు. అతను తనకున్న విధంగానే అతనుకున్న చెడ్డ అలవాట్లన్నీ మానేశాడు. బాగా కష్టపడి ఉద్యోగం తెచ్చుకున్నాడు. అన్ని విధాలుగా మార్పు చెందాడు. ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఏమిటంటే రాధిక అరవింద్ని క్షమించాలి. రాధిక అరవింద్ ఇద్దరూ ఒకటవ్వాలని మనం కోరుకుందాం. భవిష్యత్ ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఆశ మాత్రం ఉంది, ఏదో మంచి జరగనుందని. ఈ నిజ జీవిత సంఘటన మీ అందరికీ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.